హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? అరటికాయ ఫ్రై అండి. రండి, కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూద్దాము. సో రండి వీడియోలోకి వెళ్దాం.
కావాల్సిన పదార్థాలు ఓన్లీ అరటికాయ అండి. అరటికాయ, పోపు, ఆయిల్, I mean నూనె, ఉప్పు, పసుపు, కారం, అంతే. ఫ్రై ఎలా చేసుకోవాలో ఏంటో తయారీ ప్రాసెస్ చూద్దాం. ముందు అరటికాయని కడిగి కోసుకుందాం. అరటికాయని ఇలా చెక్కు తీసి పెట్టుకున్నామండి. ఇంకొక సజెషన్ ఏంటంటే అరటికాయ కోసినాక నల్లగా అవ్వకుండా ఉండడానికి మనం నీళ్ళల్లో ఉప్పు వేసుకొని పెట్టుకొని దాంట్లో వేసుకోండి. అండ్ అరటికాయ ఫ్రై చేసేటప్పుడు కూడా అతుక్కుపోదు వాటర్లో వేసి మనం ఫ్రై చేసుకుంటే. రండి ప్రాసెస్ చూద్దాం. ముందు ఇది కట్ చేసుకుందాం. పొయ్యి మీద బాండి పెట్టండి. వేడైనాక కొంచెం అంటే వాటర్ వాటరీగా ఉన్నాయి మీరు చూస్తున్నట్టయితే, అది కొంచెం వాటర్ పోయినాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ పోసుకున్నాం. కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎల్లిపాయ కొంచెం దంచి పెట్టుకున్నది అండ్ ఒక ఎండుమిర్చి కొంచెం, అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. జీలకర్ర ఎప్పుడైనా జీలకర్ర ఎక్కువ వేసుకుంటే మీకు అరుగుదల సమస్య అనేది ఉండదన్నమాట, కూరల్లో అయినా పచ్చళ్ళలో అయినా. నెక్స్ట్ ఇది సాయమినపప్పు, నెక్స్ట్ ఆవాలు. ఆవాలు ఎక్కువ వేసుకున్నా అంటే ఎవరు ఎక్కువ తింటే అంత, నేను అంత ఎక్కువ తినము అనమాట. ఆవాలను పచ్చెనపప్పు అంత ఎక్కువ తినము, అందుకే కొంచెం వేసుకున్నాను. సో అవి వేగినాక మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు వేగినాయి కదండి, మనం ఏవైతే ఇవి ఉన్నాయో ముక్కలు కోసి పెట్టుకున్నామో అరటికాయ ముక్కలు, అవి వేసేద్దాం. చూడండి వేసేసాం కదా. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని తిప్పుకోండి. మీరు చూస్తున్నట్టయితే అంత నల్లబడలేదు. రీజన్ ఏంటంటే నల్లబడకపోవడానికి మనం ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల. అండ్ ఇంకొకటి నా సజెషన్ ఏంటంటే ఎప్పుడైనా ఆలూ ఫ్రై అంటే బంగాళదుంప ఫ్రై కానీ, లేకుంటే ఇలాగ బెండకాయ ఫ్రై కానీ, లేదా ఆలూ ఫ్రై కానీ, సారీ అరటికాయ ఫ్రై కానీ అతుక్కునే ఉంటాయి చూసారా. అలా ఏవైనా చేసేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి అండ్ మూత పెట్టకుండా వండండి. సో మూత పెట్టకుండా వండడం వల్ల ఏంటంటే మీకు ఆ బంక అతుక్కోవడం, జిగురు అలాంటివి ఏమి ఉండవన్నమాట. సో దీన్ని ఇలా తిప్పుకున్నాం కదా, దీన్ని ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల పాటు ఇలా వదిలేయండి. సిమ్లోనే పెట్టానండి నేను. ఇంకొక విషయం సార్ కూడా చెప్తున్నాను, నేను ఎప్పుడైనా హైలో పెడితే హైలో పెట్టానని చెబుతాను. ప్రజెంట్ అయితే నేను ఎప్పుడూ కూడా వంట సిమ్లోనే చేస్తాను, ఎందుకంటే సో మనకి టైం టేకెన్ అయినా కానీ టేస్ట్ బాగుంటుంది. ఏముంది, ఒక గంట ముందు, ఇప్పుడు గంట వండుతాం, మీరు గంట అవుతుంది అనుకోండి, ఒక గంట ముందు వండడం స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు పన్నెండింటికి తినేవాళ్ళు పదింటికి వండడం స్టార్ట్ చేసుకోండి, మీకు పన్నెండింటికల్లా రెడీ అయిపోతాయి అన్నీ. ఎప్పుడైనా సిమ్లో వండితేనే ఆ కూర రుచి వేరు. గ్యాస్ అయిపోద్ది అంటే గ్యాస్ ఏమో అంత ఇదిగా అవ్వదండి, దానికి ఎంత పడిద్దో దీని ఎంత పడిద్ది. రుచి లేనిది వండుకొని తినడం కన్నా రుచి ఉండేటట్టు వండుకొని తినడం బెటర్ కదా. సో ఒకసారి ఇలాగా మనం అంతా అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు వదిలేయండి. ఒక ఐదు నిమిషాలు అయ్యింది. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే ఉప్పు పసుపు వేసుకోండి.
అండ్ పసుపు వేసాం కదా, ఇప్పుడు ఉప్పు. ఇంకొక విషయం అండి, వంటగదిలో ఎప్పుడూ కూడా పసుపుని ఉప్పుని పక్క పక్కన పెట్టమాకండి. ఎందుకంటే పసుపు పాజిటివ్ ఎనర్జీకి సంబంధించింది, ఉప్పు నెగిటివ్ ఎనర్జీకి సంబంధించింది కాబట్టి వాటి మధ్య అనేది కంపల్సరీ గ్యాప్ ఉండాలి. అంటే మా అమ్మమ్మలు తాతయ్యలు అట్లా చెప్పారు, మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే కనుక అసలు పక్క పక్కన పెట్టమాకండి. కుదిరితే ఒకే ఆరలో కూడా పెట్టమాకండి వంటగదిలో. సో మధ్యలో పసుపుకి ఉప్పుకి మధ్యలో కారం డబ్బా కానీ ఇంకేదన్నా పెట్టండి. ఇలా వేసిన తర్వాత కలుపుకోవాలి, నీట్గా మంచిగా మిక్స్ చేసుకోండి. మీకు కనిపిస్తుంది కదా. కొన్నాక మొత్తం అంతా సెటిల్ చేసేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు వదిలేయండి. అంటే ముక్క అనేది మీకు ఉడకాలి ప్లస్ వేగాలి, అంటే I mean మగ్గాలి ప్లస్ వేగాలి అన్నమాట. సో చూడండి, ఇలా సెటిల్ చేసుకొని మొత్తం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు లేదా పది నుంచి పదిహేను నిమిషాల పాటు వదిలేయండి. ఒక పదిహేను నిమిషాలు అయ్యిందండి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి, ఎల్లుల్లిపాయలు కొట్టుకొని కారంలో. సో అప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది అనమాట. మీరు అది వేసుకోవడం వల్ల. మీరు కారం ఎంత తింటే అంత, మేము కొంచెమే తింటాం బేసిక్గా, ఎందుకంటే కారాలు ఉప్పులు మేము చాలా వరకు తగ్గించేసాం, ఒంటికి మంచిది కాదని. సో ఇప్పుడు కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలంటే కలుపుకోవాలి. చూసారా మీరు ముక్క ఎంత మంచిగా క్రిస్పీగాను ప్లస్ ఏంటంటే అటు క్రిస్పీగాను ఉండదు, అట్లానే మెత్తగాను ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే విడివిడిగా ఉంది. మీరు చూసినట్టయితే చాలా వరకు అరటికాయ ఫ్రైలో ఏంటంటే మీకు అతుక్కుపోతుంది చాలామంది చేసింది. ఇదేంటంటే మనకి ఆలు ఫ్రైలానే ఉంటుంది, అంటే బంగాళదుంప ఫ్రైలానే ఉంటుంది. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ తెలియదు అన్న ఇదిలో. సో మూత వేయకుండా వేసే ముందు మనం వండే ముందు నీళ్ళల్లో ఉప్పు నీళ్ళల్లో వేసి వండితే ఇలా వస్తుంది అన్నమాట రిజల్ట్. చూడండి, బస్ స్మెల్ అయితే మస్తు వస్తుందండి. I mean మనం ఎల్లిపేట ఎల్లిగడ్డ కొట్టేసాం కదా కారంలో, ఎంత బాగుందంటే స్మెల్. ఒకసారి మీరు ఎప్పుడైనా ఫ్రై కూరలో అట్లా ఎల్లిపాయ అప్పటికప్పుడు కొట్టి ఎల్లిపాయ కొట్టి కారంలో వేయండి, మీరు నిజంగా నన్ను నమ్మండి, మీరు డిఫరెన్స్ చూస్తారు కూర స్మెల్లో, చాలా బాగా వస్తుంది స్మెల్ అనేది. ఓకే అండి, ఇలాగ ఒక ఐదు నిమిషాల పాటు ఉంచండి అండి. అయిపోయింది ఫ్రై. సో రేపు ఇంకొక వంటతో కలుసుకుందాము. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఆఫ్ చేసేసి ఇంకా ఐదు నిమిషాలు అయినాక అన్నం తినేయడం.
ఆగండి ఆగండి, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. బాయ్.